ఖమ్మం కలెక్టరేట్ ఎదుట రైతు సంఘాలు ధర్నా చేపట్టారు ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు అయితే కలెక్టరేట్ లో పలు అంశాలపై సమీక్ష నిర్వహించిన మంత్రి మళ్ళా నాగేశ్వరరావు రైతుల ధర్నా తెలుసుకుని వారి వద్దకు వెళ్లారు రుణమాఫీ అంశంలో ఎలాంటి అనుమానాలు అవసరం లేదని మంత్రి రైతులకు స్పష్టం చేశారు ఆందోళనలు చేయాల్సిన అవసరం లేదని రెండు లక్షల లోపు రుణాలు అన్ని మాఫీ అవుతాయని తెలిపారు రెండు లక్షలు ఆపై ఉన్న రుణాలు కూడా కేబినెట్ నిర్ణయంతో మాఫీపై చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేసే బాధ్యత తమదే అని తెలిపారు రుణమాఫీ కానీ రైతుల వద్దకు అధికారులను పంపి వివరాలు తెలుసుకుని వారి రుణాలు కూడా మాఫీ చేస్తామని తెలిపారు మీ యొక్క ధర్నా కార్యక్రమాలు ఇంకా ధర్నా చేయాల్సిన సందర్భం రాలేదు సమయం రాలేదు ఆదిలోనే అరుస్తున్నారు విషయం ఏంటంటే మేము రుణమాఫీ చేయాలని అనుకున్నప్పుడు రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే వరంగల్ డిక్లరేషన్ లో చెప్పారో ఆ రోజు నుంచే ఎవరైతే పంట రుణాలు తీసుకున్నటువంటి క్లాపులోనికి సంబంధించినటువంటి రైతులకి మార్పి చేయాల్సిన అవసరం ఉంది కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ అందరం ఆలోచించి గతంలో రుణమాఫీ సక్రమంగా జరగలేదు కొంతమంది చేసినట్టేసారు కుటుంబ నిర్ధారణ జరగలేదు ఆపెట్టారు పద్నాలుగు వేల కోట్ల మంది పద్నాలుగు వందల కోట్ల వెనక్కి వచ్చింది కాబట్టి అవన్నీ వదిలేయండి గత ఐదు సంవత్సరాలు ఎప్పుడైతే పన్నెండు పన్నెండు పద్దెనిమిదో తారీఖు నుంచి తొమ్మిది పన్నెండు ఇరవై మూడు ఐదు సంవత్సరాల కాలంలో మా రైతులు తెలంగాణ రైతులు తెలంగాణ బ్యాంకులో తీసుకున్నటువంటి పంట రుణాల యొక్క జాబితా ఇవ్వమని చెప్పి మేము బ్యాంకులను అడిగాం ఎప్పుడు ఆరు నెలల తర్వాత గవర్నమెంట్ వచ్చిన ఆరు నెలల తర్వాత బ్యాంకుల్ని అడిగాం వాళ్ళు గతంలో నలభై లక్షల ఖాతాలు ఇచ్చారు అంత ముందు ప్రభుత్వానికి మేము అడిగిన తర్వాత నలభై రెండు లక్షల ఖాతాలు మా దగ్గరకు వచ్చినాయి నలభై రెండు లక్షల ఖాతాలకి రెండు లక్షల లెక్క చొప్పున మేము మొత్తం క్యాలిక్యులేట్ చేసుకుంటే ముప్పై వేల పైన ముప్పై ఒక్క వేల కోట్లు కావాలని నిర్ధారణకు వచ్చాం వచ్చిన తర్వాత రెండు లక్షల ఉన్న వరకు ఉన్నటువంటి మనం చేద్దాము తర్వాత ఇసులుబాటుని బట్టి మళ్ళీ పదిహేను ఇరవై రోజుల్లో నిర్ణయం తీసుకుని రెండు లక్షల పైన ఉన్నటువంటి రెండు లక్షల నెల వరకు ఎప్పుడు ఇద్దాము మూడు లక్షల వరకు ఎప్పుడు ఇద్దాము మూడు లక్షల పైన వరకు ఎప్పుడు ఇద్దాము అనేది కేబినెట్ ఆలోచన చేయాలి ముందు ఇరవై రెండు లక్షల మందికి రెండు లక్షల ఉంది ఉంది ఆ రెండు లక్షల వరకు ఇరవై రెండు లక్షల ఖాతాలో చేశాం దాంట్లో పద్దెనిమిది వేల కోట్లు బ్యాంకుల దగ్గర జమ ఉన్నాయి నిన్నటి వరకు సుమారు పన్నెండు వేల కోట్లు సుమారు రైతులు మళ్ళీ వెళ్లి సంతకం పెట్టి లోన్ తీసుకున్నారు ఇంకొక ఆరు ఏడు వేలు ఎనిమిది వేల ఏడు ఏడు వేల కోట్లు దాకా రైతులు వెళ్ళి మళ్ళీ సంతకం పెట్టి మేము ఇచ్చిన రెండు లక్షలతో పాటు ఇంకా ఎక్స్ట్రా కావాలంటే కూడా ఇవ్వమని చెప్తాం ప్రభుత్వం ఇచ్చినటువంటి పద్దెనిమిది వేల కోట్లలో ఒక్క రూపాయి కూడా బ్యాంకు మినాయించుకోవడానికి వీలు లేదు మరి రైతు చేతిలోకి వెళ్ళాలి వెంటనే వెళ్ళాలి మననే నాలుగు రోజుల క్రితం ఎస్ఎల్పిసి మీటింగ్ పెట్టి నలభై రెండు బ్రాంచ్ల మేనేజర్లందరినీ పిలిచి హెడ్స్ ని మీరు డిస్బర్స్మెంట్ సక్రమంగా చేయట్లేదు త్వరగా చేయాలి ఈ పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చేస్తే ఈ పద్దెనిమిది వేల కోట్లు రెండు లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకి తెల్ల కార్డులు ఉన్న వాళ్ళకి ఏ సమస్య లేకుండానే వెళ్ళిపోతాయి ఎందుకంటే కుటుంబం నిర్ధారణ చేయాల్సిన అవసరం లేదు తెల్ల కార్డు లేనటువంటి పాస్బుక్ల మీద లోన్ ఉన్నటువంటి వాళ్ళ ఖాతాల్ని ఇంటికి వెళ్లి మేము సుదర్శన గారి కుటుంబంలో ఎంతమంది ఉన్నారు హేమంతరావు గారి కుటుంబంలో ఎంతమంది ఉన్నారు చూసి అక్కడనే అప్లోడ్ చేయొచ్చు యాప్ ఎట్లా పెట్టామంటే నిన్నటి నుంచి జరుగుతుంది వాళ్ళు ఇంటికి వెళ్తారు కుటుంబాన్ని నిర్ధారించుకుంటారు ఆ కుటుంబ సభ్యులతోటి ఫోటో తీసి ఆ అప్పు కూడా ఫోటో కూడా మాకు అప్లోడ్ అవుతుంది వాటికి సుమారు మూడు వేల కోట్లు కావాలి ఈ నిన్నటి నుంచి మొన్నటి నుంచి యాప్ తయారు చేసి పంపించాము దాని త్వరితగతిన రెండు లక్షల లోపు ఉన్నటువంటి కుటుంబ నిర్ధారణ కానటువంటి తెల్లకారు లేనటువంటి రైతును కూడా మేము త్వరగానే వారం పది రోజుల్లోనే పూర్తి చేసి వాళ్ళ అకౌంట్ లో రెండు లక్షల రూపాయలు చేయడం జరుగుతుంది ఈ లోపుగానే క్యాబినెట్ కూర్చొని రెండు లక్షల పైనున్నటువంటి రైతులకి ఇంకా సుమారు పది నుంచి పన్నెండు వేల కోట్లు దాకా వేయాల్సిన అవసరం ఉంది అంటే రెండున్నర లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను మూడు లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను క్యాబినెట్ లో నిర్ణయించి నిధులు సమీకరించుకొని ఆ రైతులకి మేము షెడ్యూల్ ప్రకటిస్తాం ఈ రోజు రెండున్నర లక్షల వరకు ఉన్నటువంటి వాళ్ళు కట్టండి యాభై వేలు నేను రెండు లక్షలు మీ ఖాతాలో చేస్తాను అని చెప్పి ప్రభుత్వం ఒక ప్రకటన చేస్తుంది తప్పకుండా మేము అనుకున్నటువంటి ముప్పై ఒక్క వేల కోట్లు రైతు చేతిలోకి వెళ్లేదాకా మాకు బ్యాంకులు అయితే ఏదైతే నలభై రెండు లక్షల ఖాతాలు ఈ రైతులు మాకు అప్పు ఇచ్చారో ఆ నలభై రెండు లక్షల మందిని కంప్లీట్ చేసేదాకా ప్రక్రియ కొనసాగుద్ది అని చెప్పి మొన్న కాదు కూడా మీరు రిపోర్ట్ చదివితే తెలుసు గత ప్రభుత్వంలో ఏమీ చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా దుర్వినియోగం చేశారు వెళ్లాల్సిన రైతుకి వెళ్ళలేదు కాబట్టి మీరు ఇంటికి వెళ్ళి కుటుంబ నిర్ధారణ చేసుకొని ఆయన ఖాతాలు చేసే బాధ్యత లేది అని ప్రభుత్వాన్ని అనుశించింది మేము ఆ రకంగా మాట అట్లా అని చెప్పి రైతులు ఎవరిని వదిలిపెట్టదలుచుకోలేదు కాబట్టి దయచేసి రైతు సంఘాలు కావచ్చు రైతులు కావచ్చు మేము ఏదైతే బ్యాంకు మాకు ఏదైతే లీస్ట్ ఇచ్చిందో ఐదు సంవత్సరాల్లో పంట రుణం ఉన్నటువంటి రైతుల యొక్క ఖాతాలు ఏదైతే మాకు ఇచ్చిందో అన్నిటికీ ప్రభుత్వం ద్వారా రెండు లక్షల రూపాయలు ప్రతి ఖాతాలు వేయించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి పదే పదే చెబుతున్నాను కానీ ప్రక్రియ మధ్యలోనే ఉంది ఇప్పుడు పద్దెనిమిది వేల కోట్లే దిస్పర్శ అయింది ఇంకా దగ్గర దగ్గరికి పన్నెండు వేల కోట్లు రైతుల ఖాతాల్లో వెళ్ళాలి ఎండక ముందే ఈ రకమైనటువంటి కార్యక్రమాలు మీ యొక్క అవగాహన కోసం రైతుల యొక్క ఆందోళన కోసం చేస్తే చేస్తుండొచ్చు రైతులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు రైతు సంఘ నాయకులు అంతకంటే ఆందోళన చెందొద్దు ఈ యాప్ ద్వారా అందరూ పద్దెనిమిది వేల కోట్లు ఖాతాలోకి వెళ్ళక ముందే రెండు లక్షల పైన ఉన్నటువంటి వాటికి ఎప్పుడు ఇస్తాం ఎట్లు ఇంకలుగుతాం అనేది నిధుల సమీకరణ బట్టి కేబినెట్ నిర్ణయిస్తుంది నాకై నేను ఒక్కడిని రేపిస్తా ఎల్లుండిస్తా అని చెప్పే పద్ధతి కాదు నీకు తెలుసు జీతాల వరకే వస్తున్నాయి మనకి అయినా సరే కష్టాల్లో ఉన్న రైతుని మాట అన్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ముప్పై ఒక్క వేల కోట్లు ఖాతాలు ఇయ్యాలని చెప్పి నిన్నగాక మొన్న కూడా ముఖ్యమంత్రితో సమావేశం జరిగింది నిన్న ఇవ్వాళ సెలవులు వచ్చినాయి రేపు మళ్లీ ప్రభుత్వం కేబినెట్ కూర్చొని కానీ ముఖ్యమంత్రి దగ్గర మా శాఖ కూర్చొని మిగతా పైసలు ఏ రోజుకి అట్లా ఇవ్వగలుగుతామని డేట్ ఫిక్స్ చేసి ఈ యొక్క పద్దెనిమిది వేల కోట్లు ఏ రోజుకి కుటుంబ నిర్ధారణ చేయగలుగుతారు ఇప్పుడు మీరు వచ్చే ముందు కూడా గంటసేపు మా